పాడేరులో ఘనంగా జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆదేశాల మేరకు పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పాడేరులో అనాథాశ్రమంలో వైఎస్ఆర్ పార్టీ అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆశ్రమం పిల్లల సమక్షంలో కేక్ కట్ చేయించి, అలాగే వాళ్ళకి నిత్యావసర సరుకులుగా పాడేరు ఏజెన్సీలో చలి వాతావరణం ఉన్నందున కిందన పేర్చుకునే నిమిత్తం చాపలు ఇవ్వడం జరిగిందని ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి ఇల్లుకోటి బాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులు Konangi Venkataramana, T Eswararao, Gudepu Suryaprakash, T Kumar, G P Bharat Kumar, Killu Sekhar, Kumar Babu, Gabalangi Shankarrao, Tirupati Sambamurthy, Pitta Naveen Raju తదితరులు పాల్గొన్నారు.
అతను పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీ స్కూల్ దగ్గర ఇక్కడ కేక్ కార్యక్రమం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి సెక్రటరీ అయినటువంటి కోటనే గారు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
బాగా చదువుకోవాలి. ఇది ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ తెలుసు కదా, ఆయన ఈరోజు జన్మదిన కార్యక్రమము జరిగింది. ఈ యొక్క జన్మదిన కార్యక్రమానికి మన మోదకొండమ్మ ఆలయ కమిటీ తరపున మా బృందం వాళ్ళు ప్రత్యేకంగా మీ ద్వారా ఈ కేక్ కటింగ్ చేసి ఈ పుట్టినరోజు వేడుకలు మీ ద్వారా జరిగించ జరపాలని మేమందరూ కూడా నిర్ణయించుకొని ఈరోజు మీ సమక్షంలోనే ఈ జన్మదిన కార్యక్రమాలు చేద్దామని ఇక్కడికి వచ్చాము. మీ అందరికి ఇష్టమే కదా?
అయితే జగన్ మామ.
Please subscribe our channel A P Power News.